శ్రీశ్రీ ఈనాడు కవిత రాస్తే రణరంగం కాని చోటు భూస్థలమంతా వెతికినా దొరకదు. భీభత్స రసప్రధానం పిశాచాల అహంకారం. ఒక వ్యక్తిని మరొక వ్యక్తి, ఒక జాతిని మరొక జాతి పీడించి చంపే ధర్మం ఇంకానా, ఇక సాగదు అని గర్జించారు ఆనాడే శ్రీశ్రీ. ప్రస్తుత భారతదేశ పరిస్థితులు శ్రీశ్రీ రాస్తే, భారతీయులారా, ఎగిరిన ఇనుప డేగ, మండిన చల్లటి నేల, ద్రోహులను తుదముట్టించండి, హింసాచరణ ఇంకెన్నాళ్ళు, దగా పడిన సోదరులారా, ఇక సాగదు సాగదు, ప్రపంచం ఎట్లా పోతే మీకెందుకు, అదృష్టవంతులు మీరు, వడ్డించిన విస్తరి మీ జీవితం. కొరడా దెబ్బల్లా మహాకవి జనావళిని నిలదీశారు. మన తల్లి భరతమాత పుత్రశోకంతో కునారిల్లుతున్నది, బడబాగ్ని ప్రజ్వరిల్లుతున్నది, భారతం పడగెత్తి లేచింది. కాచుకోండి ద్రోహులారా, భ్రష్టులారా. మరఫిరంగుల ప్రతి మాటని తుపాకీ గుళ్ల వర్షంలా రచించిన మహాకవి శ్రీశ్రీ మళ్ళీ పుడితే కలం నుండి కవిత్వం కాదు, రక్తఘోష వినిపించేను.